ముందుగా ప్రెస్ మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా వచ్చినటువంటి రైతులకి, అదేవిధంగా పార్టీ నాయకులకు అందరికీ కూడా ముందుగా నా యొక్క నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ ఈ కెనాల్ని విజిట్ చేయడం, సీతారామ ప్రాజెక్టులో భాగంగా జరుగుతున్నటువంటి పనులను ఇక్కడ పర్యవేక్షించడానికి ఇక్కడికి రావడం జరిగింది. అయితే మనందరం కూడా చూస్తూ ఉన్నాము, గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో దాదాపు రెండు వేల పద్ రెండు వేల పదహారు సంవత్సరంలో కేసీఆర్ గారు దీనికి ఎంతో దూరదృష్టితోటి ఈ ప్రాజెక్ట్ ఫౌండేషన్ అనేది వేయడం జరిగిందండి. దీనికి పూర్వపరాలు మీ అందరికీ తెలుసు, బట్ నేను క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను. మనకి ఉమ్మడి రాష్ట్రంలో జరిగినటువంటి నీటి కేటాయింపులు ఏ రకంగా ఉన్నాయో మనందరికీ తెలుసు. దాని తర్వాత మనకి రాష్ట్రం ఏర్పడిన తర్వాత మళ్ళీ నీటి వాటాలు మారుతాయి కాబట్టి ఒక సమీకృత విధానంతో ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో రైతులందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడా ఒక శాశ్వత పరిష్కారం కింద మనకి ఈ సీతారామ ప్రాజెక్ట్ అనేది కనుక ఏర్పాటు చేస్తే చాలా వరకు కూడా రైతులకి చాలా మేలు జరుగుతుంది. దాదాపు ఆరేడు లక్షల ఆయకట్టుకి ఉపయోగం జరుగుతుంది. అదే కాకుండా అదనంగా కూడా ఇంకో రెండు లక్షల పైన కూడా ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఎంతో దూరదృష్టితోటి మనకి కేసీఆర్ గారు కాళేశ్వరం ఎలాగైతే చేయాలనుకున్నారో అలాగే అంతే ప్రేమతోటి ఖమ్మం జిల్లాకు అవసరాలకు అనుగుణంగా సీతారామ ప్రాజెక్ట్ అనేది చేయాలనేది వారి యొక్క ఆకాంక్ష, కోరిక. దాంట్లో భాగంగానే మనం చూసుకుంటే కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆ రోజు పనులు ఎంత శరవేగంగా జరిగాయో మన కళ్ళెదురుగా మనకు తెలుసు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ పరిస్థితి చూస్తే కనుక పోయిన బడ్జెట్లోను ఈ బడ్జెట్లోను ఏ రకంగా నిధులు కేటాయిస్తా ఉన్నారో చూస్తూ ఉంటే ఇది ఇంకొక నాలుగు నలభై సంవత్సరాలైనా కానీ పూర్తవదండి మాకున్న అంచనా ప్రకారం. ఎందుకంటే ఆరు వేల కోట్ల పై చిలుకు ఈరోజు మనకి ఎస్టిమేషన్ ఉంటే మీరు ఈ బడ్జెట్లో ఇచ్చిన కేటాయింపులు ఎంతో మనం చూసుకుంటే మనందరికీ అర్థమవుతా ఉంది. ఫస్ట్ బడ్జెట్లో గవర్నమెంట్ ఏంటంటే అగ్రికల్చరే ప్రాధాన్యతగా వెళ్తున్నామన్నారు. మరి రెండో బడ్జెట్కి వచ్చేటప్పటికి మరి ప్రాధాన్యత ఇచ్చినటువంటి రంగాలన్నింటిలో కూడా రైతుకు న్యాయం జరిగిందా? మరి ఆ పథకాలన్నిటికీ ఏం చేస్తారు? అలా కాకుండా ఇప్పుడు ఇప్పుడు చూసుకుంటే కనుక ఓన్లీ మనకి కాంట్రాక్టులు, కమిషన్ల పేరుతోటి రోడ్లు లేకపోతే ఇతరత్ర అవసరాలకు డబ్బులు ఎక్కువ కేటాయించినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. మరి అగ్రికల్చర్కి సంబంధించి రైతుకు సంబంధించి ఏం న్యాయం చేస్తున్నారో మనకు అర్థం కావట్లేదు. ఇక్కడ మేము ఒకటే కోరుతా ఉన్నాం, వైరా నియోజకవర్గానికి సంబంధించినంత వరకు కూడా ఈరోజు సెంటర్ పాయింట్గా మన సీఎం గారు కూడా వచ్చేసి ఇక్కడ మంచిగా ఇనాగ్రేషన్ చేసి వెళ్ళారు. మేమందరం సంతోషించాము, ఓకే రైతుకు నీరు వస్తుంది అని. కానీ ఇక్కడ చూసుకుంటే కనుక మూడు పంపులకు సంబంధించినటువంటి విషయాలు చూసుకుంటే మనకి ములకలపల్లి దగ్గర రెండో పంపుకి ట్రయల్ రన్ కూడా త్వరలోనే చేస్తామని చెప్పి ఆ రోజు మంత్రి గారు కూడా స్వయంగా చెప్పారు. కానీ ఇప్పటివరకు కూడా అది ప్రారంభించలేదు. మరి ఆ రకంగా చూసుకుంటే ముఖ్యమంత్రి గారు వచ్చి ప్రారంభించిన తర్వాత కూడా పనులు ఎందుకు నత్తనడకన సాగుతూ ఉన్నాయి? ఇక్కడ పేరుకు మాత్రం వైరానే సెంటర్ అని చెప్తా ఉన్నారు, వైరాకి వాటర్ వస్తుంది, మధిరకు వస్తుంది, ఇంకో వైపు వస్తుందని అంటా ఉన్నారు. మంచిదే వస్తే, కానీ పద్దెనిమిది కిలోమీటర్లు మీరు బ్యాక్ పుష్ చేసుకుంటూ వాటర్ ఎక్కాలంటే ఏ రకంగా సాధ్యం?
ఇది ప్రాక్టికల్గా కూడా ఆఫీసర్స్ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే వాళ్ళు ఇవ్వాలి, గైడెన్స్ ఇవ్వాలి. డిజైన్లో ఏదన్నా మార్పులు చేర్పులు ఉన్నా కానీ వాళ్ళు చూసుకుని దానికి అనుగుణంగా పనిచేయాల్సింది పోయి వాటర్ మేనేజ్మెంట్ అనేది జీరోగా కనిపిస్తూ ఉంది వీళ్ళకి చూస్తూ ఉంటే. పేరుకు మాత్రం మనకి వైరాక్ అని చెప్తా ఉన్నారు కానీ వైరాలో ఎక్కడ చుక్కనీరు అందే పాపాన పోవటం లేదు. మరి సాగునీరు తాగునీరు ఏ రకంగా చేస్తారు? ఒకవైపు మనం చూసుకుంటే సవితి తల్లి ప్రేమలాగే అనిపిస్తూ ఉంది కాంగ్రెస్ పాలన చూస్తూ ఉంటే. ఒక ఒక ఊరికి ఆ ఊరికి, ఇప్పుడు భద్రాచలం లేకపోతే కొత్తగూడెంలో ఉన్న రైతులు మా రైతులే, ఖమ్మంలో ఉన్న వాళ్ళు మా రైతులే, అందరం కూడా ఒక తల్లి బిడ్డలమే రైతాంగం. కానీ ఇక్కడ సవతి తల్లి ప్రేమ చూపించుకుంటూ ఈరోజు రైతుల మధ్య విద్వేషాలను రెచ్చగొడుతూ పనిచేస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి మనం చూసుకుంటే రైతులు హక్కుగా తీసుకోవాల్సిన నీళ్లను కూడా ఈరోజు గండి కొట్టి అశ్వారావుపేట లాంటి ఏరియాస్లో, టేకులపల్లి అక్కడ కూడా రైతులు గండి కొట్టి నీళ్లు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. మరి రైతులు ఏం చేస్తా ఉన్నారు? వాళ్ళకి అధికారికంగా మీరు నీరు అందించడంలో ఫెయిల్ అయ్యారు కాబట్టి రైతులు ఆ పరిస్థితికి వెళ్తా ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా మీరు కరెక్ట్ చేసుకుంటూ పనిచేస్తే బాగానే ఉంటుంది. కానీ గవర్నమెంట్ వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈరోజు ఫస్ట్ పంటకి తర్వాత సెకండ్ పంటకి కూడా నీరు అందించకపోవడం వల్ల ఈరోజు మనం చూసాం ఏ రకంగా నీరు అనేది అందకపోవడం వల్ల రైతులు పంటలు అన్నీ కూడా ఎండిపోయి ఎంతగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ వాటర్ మేనేజ్మెంట్ మీద దృష్టి పెట్టకుండా వీళ్ళు స్థానికంగా వీళ్ళ వీళ్ళకు ఉన్నటువంటి కుమ్ములాటల్లో ఈరోజు రైతుల్ని బలిపశువులు చేస్తూ ఉన్నారు, బలి చేస్తూ ఉన్నారు అనే మాట మాత్రం వాస్తవం. ఇక్కడ మేము చెప్పదలుచుకుంది అయితే ఒకటేనండి, దీన్ని ఎప్పటికల్లా పూర్తి చేస్తారు, ప్రాజెక్టుకి సంబంధించి ఎప్పటికల్లా పూర్తి చేస్తారు. ఇక్కడ ప్రజలకు కానీ రైతులకు కానీ ఒకటే డౌట్ వస్తూ ఉంది ఏంటంటే, దీన్ని కేవలం కేసీఆర్ గారు ప్రతిపాదించారు కాబట్టి దీనికి మేము ఫండ్స్ ఇవ్వము, ఫండ్స్ ఇచ్చి కంప్లీట్ చేస్తే కేసీఆర్ గారికి పేరు వస్తుందనే ఆలోచనలో మీరు ఏమన్నా ఉన్నారా? దీనికి మీరు ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది.